Praise the Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఇందాక మీరు చూస్తున్న ఈ వీడియో ఇది మధ్యప్రదేశ్ జబల్పూర్లో జరిగిన సంఘటన. ఇక్కడ ఒక మహిళ పాస్టర్ని ఎలా కొడుతుందో మీరు చూడండి. అసలు ఆమె ఎందుకు కొడుతుందో అనే దాని గురించి నేను తర్వాత చెప్తాను. కానీ ఒక మహిళగా ఒక పురుషులపైన చేతులు ఎలా లేపుతుందో, మరి ఎవరిపైన అయితే చేయి లేపుతుందో వాళ్ళేదో చిన్న వ్యక్తులు కారు, వయసులో చిన్న వాళ్ళు కూడా కారు. కానీ ఆ మహిళకు ఉన్న కోపము ఏ విధంగా ఆ పాస్టర్ని కొట్టుకుంటూ తీసుకుపోతుందో, పైగా ఆ పాస్టర్ ఒక్క మాట కూడా మాట్లాడతలేడు. ఒకసారి చూడండి ఈ వీడియో. చూశారు కదా, ఇది నిన్న జరిగిన ఒక సంఘటన. అయితే మండల పరిషత్ నుండి వచ్చిన క్యాథలిక్స్ యాత్రికులు జూబ్లీ 2025లో వీళ్ళందరూ ఏం చేస్తారంటే, ఈ జబల్పూర్లోని డిఫరెంట్ డిఫరెంట్ క్యాథలిక్ చర్చెస్ ఏదైతే ఉంటాయో ఆ అన్ని చర్చెస్లో పోయి దర్శించుకొని వస్తూ ఉంటారు. ఇలాంటి సమయంలో అక్కడ ఉన్న దళానికి సంబంధించిన సభ్యులు అడ్డుకొని వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళారు. అక్కడ పోలీస్ వాళ్ళు కూడా ఏమి చేయక చాతకానులాగా చూస్తున్నారు. అక్కడ అందరూ వాళ్ళని తంతా ఉంటే పోలీస్ వాళ్ళు కనీసం ఆపడానికి, వాళ్ళని బెదిరించడానికి కూడా ఎంత భయపడుతున్నారో మీరు ఆలోచించండి ఫ్రెండ్స్. అయితే పోలీస్ వాళ్ళ ముందే ఇలాంటి పనులు జరగడం అనేది ఇది చాలా బాధాకరమైన విషయం. పైగా అక్కడ ఆ మహిళ, కేవలం ఆ మహిళ చూడండి, ఆమె మాటలు ఎలా ఉన్నాయంటే, వీళ్ళందరినీ చంపేస్తాము, వీళ్ళందరినీ అది చేస్తాము, ఇది చేస్తామని చెప్తుంది. రోజు రోజుకి క్రిస్టియానిటీ పైన ఎంత దారుణమైన హింసలు జరుగుతున్నాయో మనకందరికీ తెలుసు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది నిన్ననే జరిగిన ఇష్యూ. పోలీస్ వాళ్ళు వాళ్ళపైన చర్యలు తీసుకుంటాము అని చెప్తున్నారు, కానీ కళ్ళ ముందే కొడుతున్నారు, కళ్ళ ముందే తంతున్నారు, ఇంకా చర్యలు తీసుకుంటామని చెప్పడం అనేది బాధాకరమైన విషయం. సో మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి friends. God bless you all. Have a great day.
अरे रहने दो, रहने दो, रहने दो। 2 घंटे का हमने करो। अरे रहने दो, रहने दो, रहने दो।